నమస్తే, నేను మీ vasala Laxminarayana. Padmashali సోదరులారా, ఒక విషయం బాగా ఆలోచించండి. పద్మశాలకు రాజ్యాధికారం రావాలి, జై మార్కండేయ, జై పద్మశాలి అని వాట్సాప్, ఫేస్బుక్, ఇక సోషల్ మీడియా అకౌంట్లు ఎన్ని ఉంటాయి అన్నీగా అన్నింటిలో పోస్ట్ చేస్తాం, దమ్మొచ్చేదాకా పోస్ట్ చేస్తాం. మరి ఇంత పౌరుషము ఓట్లప్పుడు ఎటు పోతుంది? ఓట్లప్పుడు ఈ పౌరుషము ఏ అంగట్లోకి పోతుంది? ఏం పద్మశాలి సోదరుడా, నీలో ఓటు చైతన్యమే లేదు, నీ ఓటు నీకు వేసుకునే శక్తి కూడా నీకు లేదు, మరి రాజ్యాధికారం ఎట్లొస్తుంది? పౌరుషమున్న పద్మశాలి సోదరుడా, ఒకసారి నువ్వైనా ఆలోచించేయ. పౌరుషం లేని పద్మశాలి సోదరుని పక్కన పెడదాం, పౌరుషం ఉన్న పద్మశాలి సోదరులు మీరైనా ఆలోచించండి. పద్మశాలికి హక్కులు రావాలి, అది రావాలి, ఎట్లా వస్తాయి హక్కులు? అధికారం వస్తే కదా. మొన్న గత అసెంబ్లీ ఎన్నికల్లో పద్మశాలి నాయకులు ఒక రెండు చోట్ల పార్టీ సింబల్ మీద, మిగతా చోట్లలో ఇండిపెండెంట్గా పోటీ చేసిండ్రు. మరి అక్కడ వాళ్ళకి ఎన్ని ఓట్లు వచ్చినాయి, జనాభా ఎంత? నిన్న ఫోన్ చేసిన, ఒక ఇద్దరు ముగ్గురికి ఫోన్ చేసిన, నా మీరు పోటీ చేసిన కదా ఓట్లు వచ్చినాడు, 30,000 ఓటు బ్యాంకు ఉన్న పద్మశాలి సమాజం కాడ 3,000 ఓట్లు, 80-90 వేలు ఉన్న కాడ 1000 ఓట్లు. ఇట్లా అయిన పోలే అధికారం ఎట్లొస్తుంది, హక్కులు ఎట్లొస్తాయి? ఇదే విధంగా కొనసాగుతూ పోతే పద్మశాలి సమాజం కట్టు బానిసలే, శాశ్వత బానిసలే. ఆ సంఘాలలో జై పద్మశాలి, బయటకు వస్తే నై పద్మశాలి, పార్టీ జెండాకు వస్తే ఆ పద్మశాలి. ఇది మాని నేను పద్మశాలి బిడ్డను, నాది పద్మశాలి పుట్టుక, నాది మార్కండేయ అంశము అనుకుని పద్మశాలి సమాజం కోసం కలిసి నడుద్దాం. లేకపోతే నాకేంది నాకేమొస్తుంది అనుకుంటే రేపటి భావితరాలు చాలా నష్టపోతాయి. రేపటి భావితరాలు ఉండేది ఇంకోల పిల్లలు కాదు, మన పిల్లలు ఉంటారు. కాబట్టి పద్మశాలి సోదరులకు చెప్తున్నా అందరికీ కూడా, ఈ వాట్సప్, ఈ ఫేస్బుక్ సంఘాల జయ పద్మశాలి కాదు, ఎన్నికల క్షేత్రంలో మన వాడు పోటీ చేసినప్పుడు వాడు ఓడిపోయినా సరే ఓటు మనోనికేద్దాం, మనం వేస్తే ఇంకోటి వేస్తాడు. మన పద్మశాలి అందరూ పద్మశాలికి వస్తే మిగతా బీసీ కులాలు వేస్తాయి, బహుజన కులాలు వేస్తాయి. మనమే వేయకపోతే ఇంకోటి ఎందుకు వేస్తాడు? రాజ్యాధికారం రాకుండా ఏది రావు. చూసింది కదా మన ఇప్పుడు సిరిసిల్ల కాడ 10 మంది చచ్చిపోయారు పాపం. ఎవడన్నా పట్టించుకుంటుండా? ఎవడన్నా పట్టించుకుంటుండా? అక్కడ ఎమ్మెల్యే లొట్టపీస కేటీఆర్ కూడా పట్టించుకుంటాడు, వాడు ఫాల్తుగాడు, అంతే కదా అనుడు.
కాబట్టి పట్టించుకోవాలంటే మన సమాజాన్ని చూసి రాజకీయాలు భయపడాలంటే ఒకటే, ఓటు చైతన్యము. నేను లొల్లి లేదు, కొట్లాడట్లేదు. అట్లాగే పద్మశాలి సమాజానికి ఏం చెప్తున్నంటే, ఈ పద్మశాలి జేఎస్ టీం అనేది ఒక పద్మశాలి బిడ్డగా జాతి సంక్షేమం కోసం ఒక ఛానల్ ఉండాలి అనే ఒక సంకల్పంతో నేను పద్మశాలి జేఎస్ టీంను కొద్దిగా మంచిగానే పెద్దగానే చేసే ప్రయత్నం చేస్తున్నాం. అదేవిధంగా పద్మశాలి సోదరులు కూడా పెద్దగా చేసే ప్రయత్నానికి చిన్నగా మీకు సహకారం అందించండి. ఇప్పుడు వాసాల లక్ష్మణ కొంత ఏది సాధ్యం కాదు, అందరం ఏకమైతేనే ఏదైనా సాధ్యమవుతుంది. కాబట్టి అందరూ వీడియో షేర్ చేయండి, సపోర్ట్ అందించండి.